హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel mana palle ruchi. ఈరోజు మన వీడియోలో నిమ్మకాయ కారం ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఒక ఎనిమిది నిమ్మకాయలను తీసుకోవాలి. ఇలా మంచి కలర్ ఉన్న నిమ్మకాయల్ని తీసుకొని వీటిని అడ్డంగా కట్ చేసుకోవాలి. ఇలా అడ్డంగా కట్ చేసుకుంటే మనకి రసం పిండుకోవడానికి బాగుంటుంది. నిలువుగా కట్ చేయడం వల్ల రసం అనేది అంత బాగా రాదు. ఇలా అన్ని ముక్కలని ఇలా అడ్డంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క ముక్కను తీసుకొని మనం ఒక గిన్నెలో రసాన్ని ఒత్తుకోవాలి. ఇలా రసాన్ని మనం పిండి పక్కన పెట్టుకోవాలి. అన్ని నిమ్మకాయల్ని ఇలానే పిండుకొని ఈ రసాన్ని అంతా మనం పక్కన పెట్టుకోవాలి. ఈ తొక్కల్ని మనం ఎండబెట్టి పొడి చేసుకొని ఫేస్కి కూడా పెట్టుకోవచ్చు. ఇలా రసాన్ని పిండి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టి కొద్దిగా వేడైన తర్వాత ఆయిల్ పోసుకొని అందులోనే ఒక రెండు స్పూన్ల శనగపప్పును వేసి మంచిగా వేయించుకోవాలి. వీటిని మనం సిమ్లో ఉంచి వేయించుకోవాలి. ఇప్పుడు అందులోనే కొద్దిగా మినపప్పును కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఈ పప్పులన్నీ మంచి కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్ని పప్పులను వేసుకొని మనం ఈ కారాన్ని తయారు చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా సిమ్లో పెట్టి ఒక రెండు మూడు నిమిషాల వరకు మనం వీటిని ఫ్రై చేస్తూనే ఉండాలి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు మనకి మంచి వాసన వస్తుంది. ఇందులోనే ఒక రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ నువ్వులని కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర, ఆవాలు వేసుకొని మళ్ళొకసారి బాగా ఇలా కలర్ వచ్చేంత వరకు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ పప్పులన్నీ మనం వేరొక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక పది పదిహేను వరకు ఎండుమిర్చిని బాగా శుభ్రంగా తుడిచి ఈ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా మనం సిమ్లో పెట్టి కలర్ మారకుండా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై గట్టి పడేంత వరకు ఈ ఎండుమిర్చిని మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి.
ఇందులోనే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోవాలి. ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెలో ఇవన్నీ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని దీన్ని మనం మెత్తగా ఇలా పొడి పొడిలాగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టిన తర్వాత ఒక గిన్నెలోకి ఈ కారాన్ని తీసుకోవాలి. ఇలా మెత్తగా మనం గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటేనే మనకి కారం అనేది టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా పిండి పెట్టుకున్న నిమ్మకాయ రసాన్ని వేసుకుంటూ దీన్ని ఇలా అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ మిగిలిన అంతా నిమ్మరసాన్ని కూడా వేసుకొని దీన్ని మొత్తం ఇలా మెత్తగా అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి మనం తాలింపు పెట్టుకుంటే నిమ్మకాయ కారం అనేది రెడీ అయిపోతుంది. ఇందులోనే జీలకర్ర, ఆవాలు వేసుకొని కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ తాలింపుని మనం ఇందులో వేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే నిమ్మకాయ కారం అనేది రెడీ అయిపోతుంది. మీకు నిమ్మకాయ పచ్చడి పెట్టుకునేంత టైం లేనప్పుడు ఈ కారాన్ని ట్రై చేసి చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనకి నిమ్మకాయ కారం టేస్ట్ ఎంతో బాగుంటుంది. మీ ఇంట్లో వాళ్ళకు కూడా అందరికీ తప్పకుండా నచ్చుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ మనపల్లె రుచిని సబ్స్క్రైబ్ చేసుకోండి.